చందుర్తి మండలంలో శనివారం మధ్యాహ్నం ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురిసింది. మండలంలోని నర్సింగపూర్ గ్రామానికి చెందిన పూడూరు మల్లారెడ్డి అనే రైతుకు చెందిన ఆవు పిడుగుపాటుకు గురై మృతి చెందింది. గ్రామ శివారులో పశువుల పాక వద్ద ఆవును కట్టేయగా పిడుగుపాటు వేయగా మృతి చెందింది. ఇట్టి ఆవు విలువ దాదాపు లక్ష రూపాయల వరకు ఉంటుందని ప్రభుత్వం తనను ఆదుకోవాలని రైతు వేడుకుంటున్నాడు.
ఈరోజు నరసింగాపూర్ గ్రామంలోని పూడూరి మల్లారెడ్డి గారికి సంబంధించినటువంటి ఆవు దాదాపు ఒక లక్ష రూపాయల విలువ చేసే ఆవు ఈరోజు ప్రమాదవశాత్తు పిడుగుపడి మరణించడం జరిగింది. రైతులకు ఈ పాడి పాడి సంపద అనేది ఉంటుంది కాబట్టి ఈ రైతులు ఆ పాల ఉత్పత్తికి చిన్న దూడే దూడున్నది, ఆ దూడే పాపం ఇప్పుడు పాల కోసం ఆ తల్లి కోసం వెతుకుతూ ఉన్నది. కాబట్టి రైతులు రైతును ప్రభుత్వ పరంగా ఆదుకొని ప్రభుత్వం సాయం అందించవలసిందిగా కోరుతున్నాం.
చందుర్తి మండలం నర్సింగపూర్ గ్రామం. ఈరోజు మా ఆవు పిడుగుపాటుకు గురై చనిపోవడం జరిగింది. దాని విలువ దాదాపు లక్ష రూపాయల వరకు ఉన్నది. ఇది అది ఆవు ఈని దాదా దాదాపు నెల రోజులు అవుతుంది. నెల రోజులు ఇప్పుడు అది చంటి చంటి దుడ్డు ఉన్నది. దానికి అకాల వర్షం కారణంగా పిడుగుపాటుకు గురై మా ఆవు చనిపోయింది.
ప్రభుత్వం ఆదుకోవాలి.
ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.